Vinayaka Chavithi వచ్చినప్పుడు నేను ఒక సిరీస్ ఆఫ్ ట్వీట్ చేశాను. ఏనను ఐసిస్, అల్ఖైదా లాంటి ఒక విపరీత టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ చేసే ఘోరాల తర్వాత అంతకు మించిన ఘోరం నేను విన్నది, ఒక తండ్రి తన ఇంట్లోకి రానియట్లేదని ఒక కొడుకు తల నరికేసాడు అని నేను పెట్టినా. తను ఒకవేళ తన కొడుకు తల నరికి తర్వాత ఏంటి విషయం తెలిసి తన కొడుకే అని తనకి తెలిసి దారిపోయి ఏనుగు తల నరికేసి ఏనుగు తల పెట్టి, ఏనుగు తల పెట్టి మనిషి మీద పెట్టే శక్తి ఉన్నప్పుడు తన కొడుకు తలే పెట్టచ్చు కదా, మళ్ళీ ఏనుగు తల ఎందుకు అనేది ఒక ట్వీట్ పెట్టాను. నాకు గణపతి కథ అలా చెప్పారు. ఫస్ట్ శివుడు అనే దేవుడికి తన కొడుకు తనే తెలియదు ఒకటి, అది పక్కన పెడదాం. ఒక చిన్న పిల్లడు లోపలికి రావద్దు, తన అటాక్ కూడా చేయలేదు, నన్ను రావద్దు అంటావురా అని తల నరికేస్తే నాకు తెలిసి తాలిబాన్ కూడా చేయలేదు, కానీ మన దేవుడు చేశాడు.
ఏనుగుని తలకాయ నరికాడు, తీసుకొచ్చి అంటించాడు. అంటే ఈ కథని పట్టుకుని వీళ్ళు అంటారు, అప్పుడే ఆ రోజుల్లోనే పెద్ద చక్కటి ఆపరేషన్లు, మంచి ఆపరేషన్లు చేసే డాక్టర్లు ఉన్నారు, ఆపరేషన్లు బయట వైద్యాలు ఉన్నాయి. అసలు ఎందుకు ఆ పిల్లాడి తల నరికి అక్కడ పడేసినప్పుడు ఆ తలనే తీసుకొచ్చి అంటించవచ్చు కదా, ఏనుగు తలను తీసుకొచ్చి అంటించడం ఎందుకు? పైగా ఈ పిల్లాడి తలను తీసుకెళ్ళిపోని ఏనుగు అంటించాడా? ఒక మనిషికి తొండం పెట్టి పెడితే అది మంచితనమా? అది మనిషి జీవితమా? అలా చెయ్యొచ్చునా అసలు? అలా చేసి ఉండకూడదు, శివుడు అలా చేసి ఉండకూడదు. అలా చేశాడంటే అసలు బుద్ధి లేని దేవుడు అవుతాడు, అతను మంచి మనిషి అవడు అని చెప్పుకోవాలా? అని అసలు ఆ చిన్నపిల్లాన్ని నరికాడు, అది ఎంత దుర్మార్గం అది అని చెప్పుకోవాలి. అలా చెప్పుకోరు. ఆశ్చర్యంగా ఉంటుంది భక్తుల పద్ధతి. వాళ్ళు కొంచెమైనా కొంచెం మంచితనంతో ఎందుకు ఆలోచించరు?
ఏమిటి వినాయక, నీకు సర్వశక్తులు ఉన్నాయట? ఎందుకు అందరి చేత నువ్వు ఇలా మంచి పనులు, చెడ్డ పనులు, పాపాలు, పుణ్యాలు చేయిస్తున్నావు? ఎందుకు ఇలాంటి శిక్ష వేశావు? వెళ్ళి చెడ్డ వాళ్ళు చెప్పు, మంచి వాళ్ళు ఉద్ధరించు. ఇదిగో ఇదిగో తీసుకో, నీకు దమ్ముంటే వెళ్ళి వాళ్ళు చెప్పు, తీసుకో. వెళ్ళవని నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ప్రజల్ని కష్టపెట్టకుండా సుఖపెడితే నీకు ఈ గుళ్ళు కట్టని, పూజల పురస్కారాలు చేయరని, పండుగలు పంపాలు ఉండవని. నీకు లైమ్ లైట్ కావాలి, లైమ్ లైట్, స్టార్డమ్, స్టార్డమ్. నీకు దేవుడన్న పేరే గానీ శక్తి లేదు, తెలివి లేదు. నీకంటే మనుషులే ఎంతో తెలివైన వాళ్ళు. మార్కోని రేడియో కనిపెట్టాడు, గ్రాంబెల్ టెలిఫోన్ కనిపెట్టాడు, నువ్వేం కనిపెట్టావు? థామస్ ఆల్వా ఎడిసన్ ఎంతో కష్టపడి కరెంటు కనిపెట్టాడు. నువ్వు ఇంకా ఈ నూనె దీపంతో అభిమానిస్తున్నావు. ఎందుకని? మనిషి కనిపెట్టిన కరెంటు వాడితే నీకు అవమానమని. కడుపు మంట, కడుపు మంట, ఎడిసన్ అంటే నీ కడుపు మంట. గజముఖుడు, గజముఖుడు, వీరప్ప అందరినీ పట్టుకుని ఆట ఆడిస్తున్నాడు. ఏం పీకావు? వాడు స్వేచ్ఛగా అడవులో తిరుగుతున్నాడు, రేపు మంత్రి కూడా అవుతాడు. వెళ్ళి కాలు పట్టుకో, ఇంకో గుడి కడతాడు. ఏడాదికోసారి కిందకి దిగుతావు, అలంకారాలు.
చేయించుకుని పూజలు చేయించుకుని ఒడ్డు దుబ్బి తిని తైతకాడుతూ చెక్కేస్తావు. నీకంటే నేనే నలుగురు చెడ్డవాళ్ళని పైకి పంపించాను తెలుసా? ఇక నీ వల్ల కాదు. నువ్వు చేయాల్సిన పని సరిగ్గా నువ్వు చేయలేకపోతున్నావు. నువ్వు ఇక్కడ ఉండడానికి వీలేదు. ఫినిష్. మంచి చేయలేని దేవుడు finish. I'm God. God is great.
ఓ Shiva, నీ బిడ్డని కాపాడుకోవడానికి నా బిడ్డని చంపేసి.
ప్రశ్నించేటువంటి తత్వాన్ని ఏ రూపంగా కోల్పోయామో తెలుసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ మనం జరుపుకునేటువంటి vinayaka chavithi. పిల్లాడి తలకాయ శివుడు నరికేస్తే తలకాయ చచ్చిపోయి మొండెం బతికిందట. ఏనుగు తలకాయని నరికేస్తే తలకాయ బతికి మొండెం చచ్చిపోయిందట. ఇక్కడ మొండెం బతికింది, అక్కడ తలకాయ బతికింది. ఆ తలకాయని తీసుకొచ్చి ఈ మొండానికి పెట్టాడంట. పెట్టిన తలకాయ ఎవరిది? ఏనుగుది. ఏనుగు తలలో ఉండేటువంటి మెదడు ఎవరిది? ఏనుగుది. అది మనిషిలాగా ఆలోచిస్తుందా? అసలు మనిషి మెడ ఎంత, ఏనుగు మెడ ఎంత? మనిషిలో ఉండేటువంటి బ్లడ్ గ్రూపులు ఏమిటి, ఏనుగులో ఉండేటువంటి బ్లడ్ గ్రూపులు ఏమిటి? ఎప్పుడైనా కాస్త ఇంగిత జ్ఞానాన్ని అప్లై చేసామా మనం?
అయిపోయి.